శాసన మండలిలో పెన్షన్లపైన అయితే ఒక చర్చ జరగడం జరిగింది. పెన్షన్ల పెంపు ఎప్పుడు, కొత్త పెన్షన్ల పంపిణీ ఎప్పుడు అనేటువంటి విషయాల గురించి అయితే హరీష్ రావు గారు అయితే మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమాచారం గురించి అయితే మనం ఈ వీడియోలో ఒక్కసారి తెలుసుకుందాం. పెన్షన్లకు అసలు పెంచేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా లేదా, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి మంజూరు చేసేటువంటి ఆలోచనలో ఉంది, అసలు తెలంగాణలో సర్కారు ఈ యొక్క కాంగ్రెస్ సర్కారు వచ్చిన కాంచెల్లి ఎన్ని లక్షల పెన్షన్లను మంజూరు చేసింది అనేటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. శాసన మండలిలో అయితే పెన్షన్ల గురించి అయితే చర్చ జరగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మంత్రి గారు అయితే ఏమన్నారంటే, తెలంగాణలో అయితే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే అమౌంట్ ఉందో దాన్నే ప్రస్తుతం అయితే కొనసాగిస్తున్నాము, ఇప్పటికైతే పెన్షన్లు అయితే అవే కొనసాగుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కొత్త పెన్షన్ల ఎప్పుడు అప్రూవల్ జరుగుతాయని చెప్పేసి అంటే కొత్త పెన్షన్లు అయితే అప్రూవ్ చేస్తున్నామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయితే కొత్త పెన్షన్లు ఎవరికి అంటే ఒకవేళ భర్తకు వస్తే భార్య భర్త చనిపోతే, ఒకవేళ భర్తకు వస్తే భర్త చనిపోతే భార్యకు వెంటనే వస్తుంది. కాకపోతే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకైతే రావడం లేదు. ఒక కుటుంబంలో ఆల్రెడీ వచ్చినటువంటి పెన్షన్లు ఇంకొకరి మీదకి ట్రాన్స్ఫర్ కావడానికి అయితే తొందరనే అవుతున్నాయి, కానీ కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకైతే పెన్షన్లు అయితే రావడం లేదని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే మనకు ప్రభుత్వం అయితే ఏం చెప్పడం లేదు. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే అదే విధంగా ఉన్నారు. ఇంకా లక్షల దరఖాస్తులు అయితే పెండింగ్లోనే ఉన్నాయి. అయితే అదేవిధంగా గతంలోనైతే మనకు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల సందర్భంలో అయితే మనకు పెన్షన్లు పెంచుతారని చెప్పడం జరిగింది. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు, నాలుగు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే మరి ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి అమౌంట్ అయితే మనకు బడ్జెట్లో కేటాయింపులు అయితే జరగలేదు. దానికి సంబంధించినటువంటి ఎటువంటి విధి విధానాలు కూడా చెప్పడం లేదు. మరి కొత్త పెన్షన్లను ఇవ్వడం లేదు, మరి పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచడం లేదు. అయితే ఇవి పక్కన పెడితే వాస్తవానికి కరెక్ట్ టైం టు టైం కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే వాళ్ళ అకౌంట్లో పడడం లేదు. చాలామంది వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఎవరైతే ఇంకా కూడా విడోస్ ఉన్నారో వాళ్ళు కానీ ఈ యొక్క పెన్షన్ల మీదనే బతికేటువంటి వారైతే చాలామంది ఉన్నారు. ఆ డయాబెటీస్ పేషెంట్లు కానీ, క్షయ కానీ, హెచ్ఐవి పేషెంట్లు కానీ వాళ్ళకు కూడా మనకైతే ప్రభుత్వం అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అయితే వాళ్ళందరినీ ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా నెలకు ఎంతో కొంత ఒక రెండు వేల రూపాయల సహాయం చేస్తే వాళ్ళకు కొంత ఆసరాగా ఉంటుందని చెప్పేసి అయితే ప్రారంభించి ఇవ్వడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో అయితే కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి కూడా పడడం లేదు. ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే చాలా మందికి రాలేదని కిందనైతే కామెంట్ చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చినటువంటి ఏదైతే ఇస్తున్నటువంటి పెన్షన్లను కూడా టైం టు టైం ఇవ్వలేనటువంటి ఒక భావన అయితే అందరిలో కలుగుతుంది. వాస్తవానికి అదే నిజము. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే కొంతమంది అకౌంట్లో పడింది, కొంతమంది అకౌంట్లో పడలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఎందుకు సగం సగము పంపిణీ చేస్తుంది అనేది అయితే అర్థం కావడం లేదు. మరి ఈ యొక్క పెంచుతారన్నటువంటి అమౌంట్ను ఎప్పటి నుంచి పెంచుతారు అనేటువంటి ప్రశ్నకైతే ఎటువంటి సమాధానం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. అంటే ఇప్పట్లో మనకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది, ఆల్రెడీ అయిపోయింది. మరి అందులోనైతే మనకు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రస్తావన అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాలేదు. అంటే ఇప్పటికైతే ఇక గతంలో ఉన్నటువంటి పెన్షన్ నడుస్తుంది, ఇక పెంచేటువంటి ఆలోచనలు అయితే ప్రభుత్వం లేనట్లుగా అనిపిస్తుంది. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.